హాయ్ అండి. మ్యాగీ నూడిల్స్‌ని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా సూపీ నూడిల్స్ చేయండి. చల్లని వాతావరణంలో వేడి వేడిగా తింటూ తాగొచ్చనమాట. భలే ఉంటుంది. మనం మ్యాగీ ఉడకబెట్టడానికి 1.5 గ్లాస్ గాని, 2 గ్లాసులు గాని నీళ్ళు పోస్తాం కదండీ! ఇంకో గ్లాస్ ఎక్స్‌ట్రా పోసి స్టవ్ పై పెట్టేసుకోండి వాటర్‌ని. తర్వాత ఈ చూపించిన విధంగా క్యారెట్ కొద్దిగా, పచ్చి బఠానీ కొంచెం, ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి లైట్‌గా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒకే ఒక మ్యాగీ కేక్ తీసుకున్నానండి. అది నలుగురు మనుషులకి ఈ సూప్ ఖచ్చితంగా సరిపోతుందనమాట. దాన్ని ఇలా చిన్నగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ వేయించిన వెజిటబుల్స్‌ని నీళ్ళల్లో వేసి కొద్దిగా కొత్తిమీర వేసి మరిగిన తర్వాత మ్యాగీని కూడా వేసేసుకుని, మ్యాగీ ప్యాకెట్‌లో మసాలా ఉంటుంది కదండీ! ఆ మసాలాని 2 సరిపోతాయండి దీనికి. మీకు ఇంకా ఘాటుగా కావాలంటే 3 ప్యాకెట్ల మసాలాను కూడా వేసుకోవచ్చనమాట. అంతేనండి. ఇలా ఉడికిన తర్వాత బాగా కలుపుకొని ఇలా బౌల్‌లోకి సర్వ్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. సరదాగా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.